ప్రాణం మిన్న. హెల్మెట్ ధారణ ప్రాణానికి రక్షణ. తల్లి జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మిస్తుంది. సహకరిస్తానని దైవ. జై హింద్. వేగం కన్నా ప్రాణం. తల్లి జన్మనిస్తే హెల్మెట్ పునర్జన్మనిస్తుంది. వెళ్ళాలని మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి విజ్ఞప్తి.
భద్రత మాసోత్సవాలు 2026 నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్కూల్ పిల్లల చేత ర్యాలీ నిర్వహించి ఇక్కడ రుక్మిణి చాంబర్స్ చౌరస్తా దగ్గర మానవహారాన్ని ఏర్పాటు చేసి ఈ రోడ్డు ప్రమాదాలు జరిగే కార్యక్రమంలో మానవ తప్పిదాల వల్ల ఏ విధంగా మానవ తప్పిదాల వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయనేది చెప్తూ హెల్మెట్ ధారణ, సీట్ బెల్ట్ మరియు ఫోన్ వాడకం, సెల్ ఫోన్ వాడకం మరియు డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి ప్రస్తావించి ప్రజలకు చైతన్యపరిచేందుకు ఈ కార్యక్రమాన్ని ఈరోజు తీసుకున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఈ మీ మీడియా తరపున నిజామాబాద్ ప్రజలందరూ కూడా ఒక రిక్వెస్ట్, మా తరపున విజ్ఞప్తి, అందరూ కూడా రహదారి భద్రతా నియమాలు పాటించి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పాటించి, హెల్మెట్ ధరించి టూ వీలర్స్ అయితే, ఫోర్ వీలర్స్ అయితే సీట్ బెల్ట్ ధరించి, అలానే వెహికల్స్ నడిపేటప్పుడు ఎటువంటి డిస్ట్రాక్షన్ లేకుండా, distraction means like cell phone వాడకం, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండాను, అలానే ఆపోజిట్ డైరెక్షన్లో, రాంగ్ డైరెక్షన్లో వెహికల్స్ నడపడం కానీ, అట్లానే ఓవర్టేక్ చేసేటప్పుడు కూడా జాగ్రత్త వహించండి. మన దగ్గర ఎక్కువ చిన్నారులకు అంటే అండర్ ఏజ్ వాళ్లకు మైనర్ డ్రైవింగ్ కూడా ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఆ విషయంలో కూడా మీ అందరికీ విజ్ఞప్తి, తక్కువ వయసు వాళ్ళకంటే 18 నిండిన తర్వాత, 19వ సంవత్సరం నిండక ముందే లైసెన్స్ తీసుకున్న తర్వాతనే వెహికల్ నడిపే విధంగా ప్రోత్సహించండి తప్ప చిన్నపిల్లలు నడుపుతున్నారు కదా అని చెప్పేసి వెహికల్స్ ఇచ్చి అయితే ప్రోత్సహించకండి. దయచేసి ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశాన్ని గ్రహించి అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రహదారి భద్రతా నియమాలు పాటిస్తూ క్షేమంగా ప్రయాణం చేస్తారని, మన రోడ్డుల్ని ప్రమాదరహిత రోడ్లుగా తీర్చిదిద్దుతామని అందరం కలిసి ముందుకు సాగుదాం. ఏ కార్యక్రమం అయినా ప్రజల సహకారం లేనిదే ముందుకు పోదు కనుక దయచేసి మీ అందరి ప్రజల సహకారాన్ని కోరుతున్నాం. రోడ్డు భద్రతా నియమాలు పాటించండి, ప్రశాంతంగా భద్రంగా ఇంటికి చేరండి. Thank you.